అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన పిండందు వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మార్గదర్శకాలు అనేది ఏపీ ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. అంటే ఏ విధంగా ఇవ్వబోతున్నారు, ఎన్ని రోజులు ఇవ్వబోతున్నారు అనేటువంటి మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఓకే, అంతకంటే ముందు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏప్రిల్ మూడవ తేదీ నుండి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము అన్నారు. ఓకే, ఏప్రిల్ మూడవ తేదీ నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే ఏప్రిల్ రెండవ తేదీ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడిపోతే వీళ్ళు వెళ్ళి డ్రా చేసిన వచ్చిన తర్వాత సచివాలయం వాళ్ళు మీకు మూడవ తేదీని పొద్దు నుంచి అయితే పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేయాలి. కానీ ఈ ఏప్రిల్ రెండవ తేదీ వరకు అమౌంట్ అయితే ఎక్కడా జమ కాలేదు. కాబట్టి మూడవ తేదీ పది గంటల పైన జమ అవ్వచ్చు. బ్యాంకులో జమ అయిన తర్వాత దాన్ని డ్రా చేసుకుని వచ్చి మధ్యాహ్నం పైన కానీ లేదా ఎప్పుడైనా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ మూడవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు ఇస్తానని నేనైతే చెబుతున్నారు. ఓకేనా? దీంతోపాటు మరిన్ని మార్గదర్శకాలను అవేంటో కూడా ఒకసారి చూద్దాం. ఆ మార్గదర్శకాలు ఏంటంటే రేపటి నుండి అంటే ఏప్రిల్ మూడవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు AP లో పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. నెక్స్ట్ రెండవది, గ్రామ వార్డు సచివాలయాల్లో మాత్రమే పెన్షన్ పంపిణీ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారులు గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూడవది, రోగులకు దివ్యాంగులు ఎవరైనా ఉంటే మాత్రం, అంటే అక్కడికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, రోగులు దివ్యాంగులు ఎవరైనా ఉంటే మాత్రం ఇంటి వద్దకే పెన్షన్లు చేరవేస్తామని అయితే అంటున్నారు. సో ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. ఓకే, నెక్స్ట్ మిగిలిన వారందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పెన్షన్ కార్యక్రమం ఇస్తామంటున్నారు. ఇది గమనించండి, ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు అయితే పెన్షన్ కార్యక్రమం ఇస్తారంటున్నారు. ఈ విషయాన్ని అన్నిటిని కూడా ప్రజలకు తెలియజేయండి. ఓకే ఓకే అండి, thank you. Next అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.